అర్థమవుతుందా? రాజు యేసు క్రీస్తు. అందుకే ప్రవీణ్ పగడాలన్న ఎలా మాట్లాడు? నా రాజు, నా రాజు ప్రభువు అయిన యేసు క్రీస్తు, నా రాజు ఈ ప్రపంచానికి రాజు, నా రాజు మూడు లోకాలను ఏకలోకంలో పరిపాలిస్తున్న రాజు. మీరు అనుకుంటున్నట్టు కాదు నా రాజు, మీరు పరిపాలిస్తున్నట్టు కాదు నా రాజు. నీవు అనుకుంటున్న పరిపాలన నా రాజు పరిపాలనలో ఉండదు. రాజు గొప్పవాడు. అందుకే ఆయన చివరి ప్రసంగం, ఆయన మరణానికి ముందు చివరి ప్రసంగం, నా రాజు ఎవరంటే ప్రభువు అయిన యేసు క్రీస్తు. ఆయనలో నజరేయుడైన యేసు క్రీస్తు అని కూడా అంటారు. ఆయనే నా రాజు, ఆయనే నీ రాజు, ఆయనే మనందరి రాజు, ఆయనే ఈ ప్రపంచానికి రాజు, ఆయనే మూడు లోకాలను ఏకలోకంలో పరిపాలిస్తున్న మహారాజు, మహాచక్రవర్తి. ఆయన పరిపాలన వద్దు అని చెప్పి రాజుని ఎన్నుకున్న ఇశ్రాయేలీల చరిత్ర ఏమైపోయిందో, ఆ తర్వాత మన చరిత్ర ఏంటో, భవిష్యత్తు ఏంటో, ఆ తర్వాత జీవితం ఏంటో, చక్కటి విషయాలు, చక్కటి సమాచారం, చక్కటి అర్థవంతమైన మాటలు రేపు వచ్చే వారం, నెక్స్ట్ వెడ్నెస్డే, నెక్స్ట్ బుధవారం, ప్రతిరో ప్రతి బుధవారం ఎవ్రీ వెడ్నెస్డే జరిగే praveen pagadala మెమోరియల్ హాల్ అనే ఈ క్రైస్ట్ టెంపుల్, ఈ హోలీ క్రైస్ట్ టెంపుల్లో ప్రతి బుధవారం జరుగుతున్న జరగబోతున్న మహా గొప్ప సంగతులు వినబోతారు. ఈరోజు మనం విన్న మంచి మాటలు కాదా? ఈరోజు విన్న మంచి విషయాలు కాదా? ఈరోజు మనం విన్న ఆ రాజు యొక్క మాటలు మన జీవితాన్ని బలపరిచేవి కాదా? ఎస్, బలపరిచే మాటలు. Praveen Pagadala memorial hall, Holy Christ Temple, Secunderabad లో జరుగుతున్న ఈ హాల్లో, ఈ హోలీ క్రైస్ట్ టెంపుల్లో అనేకమైన సంగతులు, అనేకమైన మహాజ్ఞాన సంగతులు మీకు ఆశీర్వాదకరంగా, మీకు, నీ కుటుంబానికి, మీ జీవితాలకు, మీ ఆత్మకు శాంతి, మీ కుటుంబానికి నెమ్మది, మీ కుటుంబానికి ఆశీర్వాదం, మీ వ్యవస్థకే, మీ మీ టోటల్ మీ బంధుమిత్రులందరికీ మీ ద్వారా, మీ ఆలోచన ద్వారా, మీ మాట ద్వారా, మీ తలంపు ద్వారా బలపడి ప్రపంచానికే మీరు ఆశీర్వాదకరంగా ఉండాలి అని మీరు ఆశపడితే ప్రతి బుధవారం జరుగుతున్న ఈ కార్యక్రమంలో పాల్గొని దేవుని యొక్క మహాజ్ఞాన సంగతులు నేర్చుకోవాల్సిందిగా అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ రోజే చెబుతున్నా, ఒక సేవకుడుగా చెబుతున్నా, ఒక పాస్టర్గా చెబుతున్నా, ఒక దేవుని దేవుని తరపున వచ్చిన ఒక యోధుడిగా చెబుతున్నా. లాస్ట్ వీక్ కూడా చెప్పాను మీకు, మీ కన్నీటి చుక్కను మరచడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. నీ ప్రార్థన మొర వినకుండా ఉండటానికి ఆయన అన్యాయస్తుడు కాదు.
కాకపోతే నీకు ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో ఆయనకు ఎప్పుడు ఇవ్వాలో బాగా తెలుసు. కాబట్టి మీ అందరికీ చెబుతున్నా, మీ ఆశలు ఏవైనా, మీ ఆలోచనలు ఏవైనా, మీ ప్రార్థనలు ఏవైనా, మీ తలంపులు ఏవైనా ప్రభు యొక్క పాదాల చెంత పెట్టండి. అవన్నీ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో జరుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వచ్చి మాటలు విన్నారు. వారి కుటుంబాల్లో నెమ్మదిని దయచేయండి. వారి జీవితాలకు ఒక కొత్త జీవితాన్ని ప్రసాదించమని కోరుకుంటున్నాం. పాత జీవితాన్ని పాతిపెట్టి మంచి జీవితాన్ని, ఆశీర్వాదకరమైన జీవితాన్ని వారు ప్రారంభించడానికి కృప చూపమని కోరుకుంటున్నాం. వారి కుటుంబాలలో ఉన్న పరిస్థితులు మీకు తెలుసు ప్రభువా. వారు ఏం అడుగుతున్నారో మీకు తెలుసు నాయనా. వారు ఏం అడుగుతున్నారో అవి మీ చిత్తానుసారంగా ఉంటే వాటన్నిటిని దయచేయమని వాళ్ళు బతిమాలుకుంటున్నాం ప్రభువా. ప్రతి బుధవారం జరగనున్న ఈ యొక్క కార్యక్రమానికి, రక్షణ ఆశీర్వాద పండుగలోని ఈ మహా కార్యక్రమానికి ప్రతి బుధవారం మీ పిల్లలు పాల్గొని మహాజ్ఞాన సంగతులు, ఆత్మకు నెమ్మది కలిగించే మాటలు నేర్చుకొని, మీ పాదాల దగ్గర కూర్చొని నేర్చుకొని, మీ పాదాల చెంత మీ మాటలు ధ్యానించినైనా మీకోసమే బ్రతకడానికి, జీవించడానికి, మా చివరి క్షణం వరకు మిమ్మల్నే ఆరాధిస్తూ ముందుకు సాగడానికి కృప చూపండి. మీ పిల్లలు ఇంటికి వెళ్తుండగా, మీ పిల్లలు ప్రయాణంలో వెళుతుండగానైనా వెళ్ళే ప్రయాణంలో సురక్షితముగా వారి కుటుంబానికి చేర్చండి. వారి కుటుంబాలలో ఉన్న సమస్యలను తీర్చండి. వారి కుటుంబాలలో ఉన్న బలహీనతను తొలగించండి. వారి కుటుంబాలలో ఉన్న అశాంతిని తీసివేసి నెమ్మదిని కలుగు చేయమని కోరుకుంటున్నాము. నాయనా, ఈ మాటలు ఎందరైతే వింటున్నారో, ఈ మాటలు ఎందరైతే వినబోతున్నారో వారి కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఈ మాటలు ఉండులాగున మీరు సహాయం చేయమని కోరుకుంటున్నాం. అయినా మీరెంత మంచివారో మాకు తెలుసు, మీరు ఎంత గొప్పవారో మాకు తెలుసు, మీ ప్రేమ ఎంత గొప్పదో తెలుసు. మేము ఇంతకాలం మీకు కాని పనులు, మీకు నచ్చని పనులు ఎన్ని చేసినా కూడా ఈ రోజు వరకు బ్రతుకున్నామంటే కేవలం మీరు మా ఎడల చూపిస్తున్న అపారమైన ప్రేమ అని మేము నమ్ముతున్నాం ప్రభువా. ఆ ప్రేమకు మేము దూరం అవ్వకుండా, ఆ ప్రేమకు మేము దూరమై వెళ్ళిపోకుండా నైనా మీ ప్రేమలో మేము ఒదిగి ఉండటానికి సహాయం చేయండి. మీ కృపలో మేము మమ్మల్ని భద్రపరచుకోండి. మీ కృపను మేము దూరం చేసుకోకుండా మీ కృపలో ప్రతి క్షణము బ్రతుకులాగున ఇక్కడ ఉంటున్న మీ పిల్లలకు, ఈ మాటలు వింటున్న ఈ సమాజానికి, ఈ మాటలు ఎందరైతే వింటున్నారో వినబోతున్నారో వారందరికీ కూడా మీ తోడును, మీ కృపను, మీ నీడను, మీ ఆశీర్వాదాన్ని దయచేయమని ఇంతవరకు విన్న మా ఈ మాటలన్నీ కూడా మా జీవితాల్లో ఫలదీకరణం చెందులాగిన సహాయం చేయమని, దుష్టుడు వచ్చి ఈ మాటలు ఎత్తుకొని పోకుండా మమ్మల్ని మేము జాగ్రత్తగా జాగ్రత్త పరుచుకొని పరిశుద్ధాత్మని సహాయంతో మేము బలంగా నిలబడే శక్తిని మాకు దయచేయమని మా ప్రభువు ప్రియరక్షకుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం.